ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు గల వారఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం తులా రాశి వారికి సానుకూలమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా చతుర్థ స్థానంలో చంద్రుడు, బుధ గ్రహం, అలాగే షష్ఠ స్థానంలో రాహువు, సప్తమంలో గురువు సంచారం చేస్తున్నాడు. లాభస్థానంలో చంద్రుడు సంచరిస్తున్నందున శుభ జీవితాన్ని ఈ వారంలో చూడబోతున్నారు. గత వారంలో లాగానే శ్రేయోదాయకమైన ఫలితాలు గోచరించబోతున్నాయి. అన్నటువంటి కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేస్తారు. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఎప్పుడూ లేని విధంగా దైవబలం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా భగవంతుడి అనుగ్రహాన్ని పొందడానికి ఆధ్యాత్మికతని పెంచుకుంటారు. ఈ వారంలో తులా రాశి వారు మానసిక ప్రశాంతతతో పాటు మంచి ఆహ్లాదకరమైన జీవితాన్ని పొందుతారు. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి మంచి వాతావరణం ఉన్న ప్రదేశాల్ని సందర్శిస్తారు. కోరుకున్న కార్యం అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తవుతుంది. అనుకోని విధంగా ఉద్యోగం లభిస్తుంది. ఆర్థిక పరంగా వివిధ మార్గాల నుండి డబ్బును సంపాదిస్తారు. కొత్త కొత్త వ్యాపారాల్ని ప్రారంభిస్తారు. ఈ వ్యాపారం సజావుగా ముందుకు సాగుతుంది. మంచి మంచి ఆలోచనల్ని ఈ వారంలో వస్తాయి. సక్రమమైన నిర్ణయాల్ని ఈ వారంలో తులా రాశి వారు చేస్తారు. మంచి ఎదుగుదల ఉంటుంది. వాహన, వస్తు, బంగారు ప్రాప్తి ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా మంచి ఫలితాల్ని ఈ వారంలో పొందుతారు. శత్రు బాధలు, రుణ బాధలు అన్ని కూడా తీరిపోతాయి. నష్టాలన్నీ కూడా మెల్లిమెల్లిగా తొలగిపోతాయి. ఉద్యోగపరమైన విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపార లాభానికి ఈ వారం గ్రహస్థితి ఉపకరిస్తుంది. మొత్తం మీద తులా రాశి వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు కాలభైరవ అష్టకాన్ని పఠించండి మరియు పేదలకి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 25, 28 రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.